سسپینڈ چه يالو اوراتن سسٹم جو مڪمل طور تي اس تاهي جو ۾ سسپینڈ چه يالو ادر سمسيو مڪمل تخليق جوستنا ڪيتو تاهي چه يالو ادر سمسيو مڪمل تخليق جوستنا ڪيتو اڌ منٽ وٽ مانسي ڪولڪٽر گهر سنهر وار طرفه بيتن

సర్వే నంబర్ ఏడు వందల యాభై తొమ్మిది బార్ ఏ వన్ మరి విస్తీర్ణం నలభై మూడు ఎకరంలో ఇరవై మూడు సెంట్ల భూమి మాది కుటుంబాలకు దాదాపు పద్మూడు మందికి నలభై ఎకరంలా ఇరవై మూడు సెంట్లు ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీ ద్వారా డీ పట్టాలు మంజూరు చేసి మరి అడంగల్ వన్ బి రెవెన్యూ రికార్డులందు నమోదు చేసి వారికి భూములు ఇవ్వడం జరిగింది ఈ భూములను ఉన్నత కులాల వారు వారి రాజకీయ పలుకుబడి ఉపయోగించుకొని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకొని అసైన్మెంట్ భూములకు అక్రమంగా అడంగల్ వన్ బి అక్రమంగా ఎక్కించుకొని ఆ భూముల్లో దౌర్జన్యంగా మరి మాదిగలు పోతే మాదిగలపైన దౌర్జన్యంగా దాడులు చేస్తూ ఉన్నారు ఈ భూములను మాదిగలు కేటాయించారు చట్టబద్ధంగా ఈ భూముల అసైన్మెంట్ భూములు భూములేని నిరుపేదలకు పద పదమూడు కుటుంబాలకు ఒక్కొక్కరికి చెప్పున ఐదు ఎకరముల భూమి కేటాయించి ఢీపట్టాలు మంజూరు చేశారు ఈ భూములు అక్రమాలకు గురవుతున్నాయి రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు ఆన్లైన్లో అడంగల్ వన్ బి ఎక్కించుకొని మరి ఉద్దేశపూర్వకంగా మా మాదిలపై దాడులు చేస్తూ ఉన్నారు ఈ భూములకు మరి మండల సర్వేర్ ద్వారా డివిజనల్ సర్వే ద్వారా మరి జిల్లా సర్వే ద్వారా చుట్టుకొలతలు వేయించి హద్దులు ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికి రెండు సార్లు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది కలెక్టర్ గారు స్పందించి ఆర్డిఓ గారికి సిఫారసులు చేసి ఇవి ఎంక్వైరీ చేయండి అని చెప్పి తహసీల్దార్కి ఇస్తే ఆర్డీఓ గారికి ఇస్తే ఆర్డీఓ గారు తహసీల్దార్కు సిఫారసులు పంపించి ఈ భూములు మాదిగలకు నలభై మూడు ఎకరముల ఇరవై మూడు సెంట్లు భూములు అసైన్మెంట్ ద్వారా కేటాయించారని చెప్పి బాధితులు మమ్మల్ని వచ్చి కలవడం జరిగింది దానిపైన విచారణ చేసి మాకు రిపోర్ట్ పెట్టండి అని తహసీల్దార్కు పంపితే తహసీల్దార్ గారు పూర్తిగా రిపోర్ట్ పెట్టి నలభై మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు అసైన్మెంట్ కమిటీ ద్వారా మాధపురం గ్రామంలో పద్మూడు మంది మాదిగ కుటుంబాలకు భూములు కేటాయించాం వారికి చట్టబద్ధంగా అసైన్మెంట్ రిజిస్టర్లు ఉన్నాయి భూములు వాళ్ళకే చెందినవి వాళ్ళవి అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు మరి దానికి వెంటనే ఆర్డీఓ రామలక్ష్మి మేడం గారు మరి తక్షణమే వారి భూములు వాళ్ళకు కేటాయించి ఎవరైతే అక్రమంగా ఆన్లైన్ అడంగలు ఎక్కించుకున్నారో వాళ్ళ పేరు రద్దుపరిచి మరి చర్యలు తీసుకొని యాక్షన్ రిపోర్ట్ తిరిగి పంపాలని చెప్పి మరి రిపోర్ట్ చేస్తే కూడా తహసీల్దార్ గారు మరి కేవలం అక్రమార్కులతో చేయగలుపుకొని అక్రమార్కులతో డబ్బులు తీసుకొని ఉత్తర్వులు ఆర్డీఓ గారు కలెక్టర్ గారు దళితులకు కేటాయించిన భూములు దళితులకే కేటాయించి అక్రమంగా నమోదు చేసుకున్న అడంగలు వని మీరు తొలగించండి అని చెప్పి కలెక్టర్ ఆర్డీఓ గారు ఉత్తర్వులు ఇస్తే కూడా ఆ భూమి వైపు మూడు నెలలైనా తహసీల్దార్ గారు భూమి మీదకి పోలేదు దళితులకు భూమి కేటాయించిన భూములు రక్షణ కల్పించేలు సర్వేర్ ద్వారా హద్దులు ఏర్పాటు చేయించలేదు మరి ఉన్నత కులాల వారికి ఉద్దేశపూర్వకంగా తహసీల్దార్ అక్రమార్కులకు కొమ్ము కాస్తూ మాదిలు కేటాయించిన భూములను మరి రక్షణ కల్పించకుండా నిర్లక్ష్యం చేస్తూ మాదిగలకు అన్యాయం చేస్తూ ఉన్నాడు కృష్ణగిరి తహసీల్దార్ అని చెప్పి ఇప్పటికైనా కూడా కలెక్టర్ ఆర్డిఓ గారు తక్షణమే స్పందించి మాధవపురం గ్రామంలో మాదిగలకు పదమూడు కుటుంబాలకు అసైన్మెంట్ కమిటీ ద్వారా కేటాయించిన నలభై మూడు ఎకరంలో ఇరవై మూడు భూమికి తక్షణమే అక్రమంగా నమోదు చేసిన అడంగలు వనివి తొలగించి మరి మండల సర్వే ద్వారా డిఐ ద్వారా డిస్టిక్ సర్వే ద్వారా చుట్టుకొలతలు వేయించి అద్దులు ఏర్పాటు చేయించి మాదిగల భూములకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో మరొకసారి కూడా కృష్ణగిరి మండలం ఆఫీస్ని ముట్టడిస్తాం మరి అవసరమైతే కోర్టుకు పోతామని